ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై ఐదులో తీసుకోదగిన పాలసీలు ఇవి. ఆ వివరాలంటూ మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నెల తిరిగేసరికి ఈఎంఐలు అన్నీ కట్టేస్తారు, బ్యాంకులకు చెల్లిస్తారు. ఏ నెలకు ఆ నెల ఫైనాన్స్ మినిస్టర్ అవతారం ఎత్తి బడ్జెట్ వేసేస్తారు. వచ్చే నెలకే కాదు, ఆ పై ఏడాదికి కూడా ముందే ప్లాన్ చేస్తారు. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, రిటైర్మెంటు ఇలా అన్నీ ముందే ఆలోచించే ఈ వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ఎవరో కాదండి, అది ముమ్మాటికి మీరే. ఇంటిల్లపాది గురించి అంతగా ఆలోచించే మీరు మీ గురించి ఎప్పుడైనా పట్టించుకున్నారా? మీ విలువేంటో కుటుంబానికి తెలుసు, కానీ అది ఎంతో మీరు ఎప్పుడైనా గుర్తించారా? కనీసం రెండు వేల ఇరవై ఐదులో అయినా ప్లానింగ్ మొదలు పెట్టండి. మీరు మీలా హీరోలోనే ఉండండి. ఉద్యోగులు సాధారణంగా వ్యక్తిగత ఇన్సూరెన్స్ గురించి పెద్దగా పట్టించుకోరు. కంపెనీ ఇచ్చి ఏదో చిన్నపాటి ఇన్సూరెన్స్తో సరిపెట్టుకుంటారు. ముఖ్యమైన లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అస్సలు పట్టనే పట్టదు. ఇక accident insurance, critical care, maternity cover వంటి వాటి గురించి మనలో ఎంతమందికి తెలుసో మీకే తెలియాలి. అందుకే మీరు పక్కాగా ప్లాన్ చేసుకోవాల్సిన బీమాల గురించి ఈ కథంలో సంక్షిప్తంగా చూద్దాం. health insurance అది లేకపోతే ఏళ్లుగా కూడబెట్టిన ఆస్తులన్నీ రోజుల్లోనే ఆవిరైపోతాయి. భారత్లో మెడికల్ ఇన్స్టాలేషన్ వార్షికంగా పద్నాలుగు శాతం ఉందని వాట్సాప్ గ్లోబల్ మెడికల్ రిపోర్టు రెండు వేల ఇరవై నాలుగు చెబుతుంది. అంటే ఈరోజు పదివేలు అయ్యే ట్రీట్మెంట్ వచ్చే ఏడాదికి పదకొండు వేల నాలుగు వందలు అవుతుంది. ఈ లెక్కన వైద్యం ఎంత ఖరీదు కాబోతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వైద్య రంగంలో కొత్త టెక్నాలజీతో మనిషి లైఫ్ స్పాన్ పెరగటం నుంచి పరిణామమే మనం ఎనభై ఏళ్ల పైన బతుకుతాం. మరి మనం బతికి ఉన్నంత వరకు ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా పట్టించుకునేది ఎవరు? డబ్బులు చెప్పు చెల్లించేది ఎవరు? ఆలోచించారా? ఆయుష్ పెరగటం మంచి విషయమే, అయినా అందుకు తగ్గట్టు మన ప్లానింగ్ లేకపోతే మాత్రమే ముమ్మాటికి ముప్పే. ఏం చెయ్యాలి? కనీసం పది నుంచి పదిహేను లక్షల విలువైన ఫ్యామిలీ health ప్లాన్ తీసుకోండి. Maternity, critical illness, out patient వంటి యాడ్ ఆన్స్ పరిగణించండి. Life time renewal room rent cap లేకుండా ఉండే ప్లాన్స్ చూడండి. ఐదు లక్షల డిడక్షన్తో ఇరవై లక్షల సూపర్ టాప్ ఆఫ్ కూడా తీసుకోండి. ఇది మీకు రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు మధ్య లభిస్తుంది. టర్మ్ లైఫ్ ఇన్సూరెన్సు ప్రతి ఒక్క ఉద్యోగి మస్ట్. మీ కుటుంబం అంతా మీపైనే ఆధారపడి ఉంటే మీరు తప్పకుండా టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు మార్కెట్లో అదే అతి చవకైన లైఫ్ ప్రొటెక్షన్ కవర్. ఏదో నాలుగు డబ్బులు తిరిగి వస్తాయి కదా అనే ఉద్దేశంతో యూలిప్స్ మనీ బ్యాంక్ పాలసీల జోలికి వెళ్ళకండి.
చవక ధరలో మీ కుటుంబం భవిష్యత్తుకు రక్షణ కల్పించేది టర్మ్ insurance మాత్రమే. ఏం కొనాలి? మీ వార్షిక ఆదాయానికి కనీసం పదిహేను నుంచి ఇరవై రెట్లు ఉండేలా కవర్ తీసుకోండి. ఉదాహరణకు మీ వార్షిక వేతనం ఐదు లక్షలు ఉంటే యాభై నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు కవర్ తప్పక తీసుకోండి. అది మీ జీవితానికి మరిన్ని విలువ. గరిష్ట వయసు అరవై ఐదు సంవత్సరాల ఏళ్ల వరకు ప్రీమియం చెల్లిస్తూ ఎనభై ఏళ్ల వరకు కవర్ చేసే పాలసీలు ఎంపిక చేసుకోండి. ఈ పాలసీ తీసుకున్నందుకు కనీస వయసు పద్దెనిమిది ఏళ్ళు, గరిష్ట వయసు అరవై అరవై ఐదు ఏళ్ళు. వీలైతే accident riders, critical illness covers తీసుకోండి. యాక్సిడెంటల్ కవరో, డిజబిలిటీ కవరో మనలో చాలామందికి వీటి గురించి తెలియనే తెలియదు, కానీ ఇవి చాలా చాలా ముఖ్యం. నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ బ్యూరో రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం భారత్లో ప్రమాదాన్ని బారిన పడి ప్రతి రెండు నిమిషాలకు ఒకరు కాళ్ళో చేతిలో పోగొట్టుకునే శాశ్వత వైకల్యం, పర్మనెంట్ డిజబిలిటీ బారిన పడుతున్నారు. సాధారణంగా ఏ యాక్సిడెంట్ పాలసీ అయినా, టర్మ్ insurance అయినా యాక్సిడెంట్ మిగిల్చే వైకల్యానికి అక్కరకు రావు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం సంభవించి హాస్పిటల్ పాలైతే వైద్య ఖర్చులను health కవర్ చేసి తీరుస్తుంది. ఆ ప్రమాదంలో ఏదైనా శరీర భాగం శాశ్వతంగా డ్యామేజ్ అయితే, కొద్ది కాలం ఉద్యోగం చేసే వీలు లేకపోతే, అసలు పనిచేసేందుకు అవకాశం లేకపోతే, ఇలాంటి పరిస్థితి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అందుకే ఇలాంటి యాక్సిడెంట్ పాలసీలు అవసరం. ఇవి పర్మనెంట్ డిజబిలిటీ పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లిస్తాయి. తాత్కాలిక వైకల్యం ఏదైనా సంభవిస్తే వీక్లీ ఇన్కమ్ అందిస్తాయి. పది లక్షల కవరేజీకి కూడా ప్రీమియం గరిష్టంగా వెయ్యి రూపాయలు మాత్రమే ఉంటుంది. చాలా వరకు బ్యాంకులు నాలుగైదు వందల రూపాయలకే ఐదు లక్షల వరకు కవరేజీని అందిస్తున్నాయి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద పంతొమ్మిది రూపాయల ప్రీమియంతో రెండు లక్షల వరకు యాక్సిడెంటల్ కవర్ లభిస్తుంది. అయితే ఇందులో శాశ్వత వైకల్యం మాత్రమే కవర్ అవుతుంది. పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ల వయసు వారెవరైనా తీసుకోవచ్చు. మీతో పాటు మీ లైఫ్ పార్ట్నర్కు కూడా, పిల్లలకు కూడా తీసుకోవచ్చు. ఒకసారి డబ్బులు చెల్లిస్తుంది. Critical illness, cancer, heart attack వంటి అతి తీవ్రత వ్యాధుల సమయంలో కొండంత అండ ఈ క్రిటికల్ ఇల్నెస్ పాలసీలో లభిస్తుంది. మీ health insurance తీసుకున్నా, ఎంత తీసుకున్నా హాస్పిటల్ ఖర్చులు మాత్రమే కవర్ అవుతాయి. ఏదైనా తీవ్రమైన సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్ ఇతర ఖర్చులే అధికం. ప్రమాణాలు, సెకండు ఒపీనియన్, జాబు చేయలేకపోవటం, ఆదాయాన్ని కోల్పోవటం వంటివి జరగవచ్చు. అందుకే క్రిటికల్ ఇల్నెస్ కవరు సుమారు ముప్పై నుంచి అరవై ఏళ్ల తీవ్ర ఆరోగ్య సమస్యలకు పెద్ద మొత్తంలో ఒకేసారి డబ్బులు చెల్లిస్తుంది. వ్యాధి నిర్ధారణ అయితే చాలు, మీరు చేసిన ఖర్చులతో సంబంధం లేకుండా లంసంగా అమౌంట్ చెల్లిస్తారు. కనీసం పది నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య ఈ కవరేజ్ ఉండేలా చూసుకుంటే మంచిది. వీలైతే స్టాండ్ లోన్ పాలసీ ప్రిఫర్ చేయండి. లేదంటే టర్మ్ పాలసీతో యాడ్ ఆన్ కవర్గా అయినా తీసుకోండి.
Maternity, fertility cover, family planning ఈ పాలసీలు తప్పనిసరిగా తీసుకోవాలి. సాధారణంగా ఏ health insurance కంపెనీ అయినా మెటర్నిటీ విషయంలో ఎక్కువ ఆంక్షలు పెడుతుంది. గరిష్టంగా ఇరవై ఐదు యాభై వేల మధ్య చెల్లించి చేతులు దులుపుకుంటాయి. వీటిలో కూడా మెజారిటీ పాలసీలు ఈవీఎఫ్ ఇన్ఫర్టిలిటీ సమస్యలను పెద్దగా పరిగణనలోకి తీసుకోవు. అందుకే మెటర్నిటీ కవరు ఒకటి రెండు లక్షల మధ్య ఉండేలా రిటైల్ ప్లాన్స్ చూడండి. I V F, infertility, new born baby benefits వంటివి కొన్ని కంపెనీలు మాత్రమే ఇస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి. వెయిటింగ్ పీరియడ్ రెండు సంవత్సరాల నుంచి నాలుగేళ్ల లోపు ఉంటుంది. రాబోయే మూడేళ్లలో మీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఉన్నా లేదా పెళ్ళైన వెంటనే ఈ ప్లాన్ తీసుకునే ప్రయత్నం చేయండి. కనీసం రెండో కాన్పుకు అయినా సరే పనికొస్తుంది. ఇంత డబ్బు ఇన్సూరెన్స్కు పోతే ఇంకేం మిగులుతాయి, ఏం దాచుకోవాలి అనే భావన చాలా మందిలో ఉండొచ్చు. అయితే మనం బతికి బాగా తిరుగుతున్నామంటే జీవితం ఏదైనా సాధించి ముందుకు సాగగలం. ఇప్పటి వరకు చెప్పిన ఇన్సూరెన్సులు అన్నీ తీసుకున్న ఏడాదికి మనం చేసే ఖర్చు సుమారు ఇరవై ఐదు వేలు మాత్రమే. అంటే నెలకు గరిష్టంగా రెండు వేల రెండు వందల. ఉద్యోగం ఉన్నా లేకపోయినా అనారోగ్యం, యాక్సిడెంట్, హాస్పిటల్ ఖర్చులు వంటివి మాత్రమే ఆగవు. అందుకే ఈ కాలంలో insurance అనేది లగ్జరీ కానే కాదు, అందరికీ ఇదే లైఫ్. ఇవన్నీ కేవలం అవగాహన కోసం అందించిన విషయాలు మాత్రమే. ఆర్థిక అంశాలపై మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా నిపుణులను సంప్రదించగలరు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.